కటిక చలిలో సైతం దేశం కోసం కావలి కాసి దేశ రక్షణలో భాగస్వామ్యమైన భారత జవాన్ చల్లా శ్రీనివాస్ విధిరాత నుండి చావును తప్పించుకోలేకపోయాడు. గత సంవత్సరం ఫిబ్రవరిలో సెలవుపై ఇంటికొచ్చిన శ్రీనివాస్ ఫిబ్రవరి 25న వరంగల్ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో అసువులు బాసాడు. కొడుకు మరణాన్ని జీర్ణించుకోలేని శ్రీనివాస్ తల్లిదండ్రులు చల్లా సీతమ్మ, వెంకటేశ్వర్లు, అన్నలు అంజయ్య, కృష్ణ తమ కొడుకు తమ కళ్ళ ముందటే ఉన్నాడన్న భావనతో ఉండాలనే నిర్ణయంతో హైదరాబాద్లో చల్లా శ్రీనివాస్ విగ్రహం తయారు చేయించి ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం అన్నవరం గ్రామంలో ఉన్న తమ పొలంలో ఆదివారం వైరా ఎమ్మెల్యే బానోత్ రామ్దాస్ నాయక్ చేత విగ్రహ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ military officers, IVO state sports person Satyamurthy Arun, district secretary Petla Krishnamurthy, IEO district president Jidugu Hanumantharao, senior citizen Chintanippu Gopalarao, Nalajala Venkateswarlu, Nellore Ramesh, Sathya Sai సేవా సంస్థల జిల్లా అధ్యక్షులు దమ్మాలపాటి సుధాకర్, ఖమ్మం జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు నేరళ్ల శ్రీనివాస్, అమరగాని వెంకన్న, కొణిజర్ల మండలంలోని పలువురు రాజకీయ నాయకులు, అన్నవరం గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ శ్రీనివాస్, జోహార్ శ్రీనివాస్. మంచులో మైనస్ డిగ్రీ సెల్సియస్లో, అట్లానే రాజస్థాన్లో ఈసారి కూడా పనిచేశారు. ఎట్లా కనిపిస్తుంది అంటే ఈ తోలు ఊడిపోతుందేమో, ఉడికి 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 అట్లాంటి ప్రదేశాల్లో ప్రాణానికి తెగించి ఈ దేశాన్ని కాపాడుతున్న వాళ్ళు దేవుళ్ళ కంటే తక్కువ కాదమ్మా. ఖచ్చితంగా వాళ్ళే దేవుళ్ళు, వాళ్ళ తర్వాతే ఏ దేవుడైనా. ఎందుకంటే ముక్కోటి దేవతలు ఉన్నారు, కానీ ఆర్మీ ఒక్కటే. ఈ ఆర్మీ వాళ్ళు మనల్ని సంరక్షిస్తున్నారు కాబట్టి మనం హ్యాపీగా మన ఇళ్లలో ఉండగలుగుతున్నాం. వాళ్ళకి ఇచ్చే జీతాలు భత్యాలు ఏ అయినా కూడా మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే చాలా తక్కువే.
సో అది కేవలం ఒక సేవను లేకపోతే ఒక ఉద్యోగం అను వీళ్ళు వెళ్ళరు. అవసరమైతే ప్రాణాలు త్యాగం చేయటానికి బయటకు వచ్చిన మహావీరులు.
హలో, రాలేదే, మీరు ఆడున్నారు? ఇక్కడే ఉన్నా చేను.
ఈ వీరులను సన్మానించుకోవటం మనందరి యొక్క బాధ్యత.
ఆ.
నిస్వార్థంగా పూర్తి త్యాగాన్ని దేశం కోసం అర్పించాలనే భావన ఈ రోజుల్లో ఈనాటి సమాజంలో చాలా అరుదు, చాలా కష్టం. పూర్వకాలంలో ఉండేది కానీ ఇప్పుడు ఆరాట పోరాటం, ఎంతసేపటికి డబ్బు సంపాదన అనే వ్యవహారం ఈ సమాజంలో చిన్న వయసులో అంత సంకల్పం రావడం, అంత కమిట్మెంట్ డెడికేషన్తో ఆ డ్యూటీస్ గార్డెన్ చేసి రావడము, దురదృష్టవశాత్తు కాలం అనేది మన పరిధిలో ఉండదు. భగవంతుడు ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క టైం ఉంటుంది, ఆ టైంని మనం మార్చలేము. కానీ ఇందాక వారు చెప్పినట్టుగా భగవంతుడు దీని మీద చాలా సందర్భాల్లో తల్లిదండ్రులు బాధపడుతుంటే చిన్న వయసులో చనిపోయినప్పుడు తల్లిదండ్రులు ఓదార్చడం ఈ భూమి మీద ఎవరి తరం కాదు. తల్లిదండ్రుల ప్రేమ అనంతం, భగవంతుడికి అంత ప్రేమ, వెయ్యి తల్లుల ప్రేమ. భగవంతుడు ఏం చేస్తాడంటే కూరగాయల మార్కెట్కి వెళ్తే మనం కూరగాయలు మంచిగా ఏరుకుంటాం మనం కూడా సహజంగానే. భగవంతుడు కూడా ఈ శిష్యుల్లో ఎవరైతే కర్మరీత్యా పుట్టి వాళ్ళు సమాజానికి అర్పిస్తూ అవుతారో వాళ్ళని ముందుగా భగవంతుడు ఎన్నుకొని తీసుకెళ్తాడు. దానిలో భాగంగానే చల్లా శ్రీనివాస్ గారు భగవంతుడు ఐక్యమైన నిదర్శనం. వాళ్ళ అమ్మగారు అనుకోకుండా మాకు తెలియకుండా పుట్టపర్తి మనం రావడం అనేది భగవంతుడే వారికి ఆ సేవా పుణ్యఫలము, ఆ ధైర్యాన్ని ఇవ్వడం కోసం ఆ తల్లిదండ్రుల్ని పుట్టపర్తి రప్పించాడు రీసెంట్లీగా. ఎవరు నమ్మే దైవం అందరూ ఒకటే. ఏదో ఒక ప్రదేశంలో సేవకు మన కమిట్మెంట్తో ముందుకెళ్తే అది సేవా సంస్థ కాబట్టి సేవా ప్రదేశం కాబట్టి ప్రపంచానికి అక్కడికి ఆ తల్లి రావడం అనేది నాకే ఇప్పుడు యాదృచ్ఛికంగా విషయం తెలిస్తే అర్థమవుతుంది. ఒక భగవంతుడు మాత్రమే ఆ తల్లిదండ్రులకి ధైర్యాన్ని ఇవ్వగలుగుతారు, ఆ కుటుంబానికి కూడా. ఇంకా వేరే ఈ భూమి ప్రపంచంలో మా వంతుగా మేము మనుషులుగా మనం ఒకరికొకరు తోడ్పాటు ఉండగలుగుతాం, సహకరించగలుగుతాం తప్ప ఆ యొక్క మానసికమైన వ్యధని వాళ్ళకి తీర్చగలగాలంటే ఒక భగవంతుడి ఆ శక్తియుక్తిని ఆ కుటుంబానికి, ఆ తల్లిదండ్రులకి, ముఖ్యంగా వాళ్ళ బంధుమిత్రులకి అందరికీ భగవంతుడు ఆ శక్తిని వాళ్ళని కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క ఇంతకు మించిన సేవా పండుగ ఇంకొకటి ఉండదు. వాస్తవానికి దురదృష్టం అనుకుంటాం కానీ దురదృష్టం అంటే మానవుడు జన్మించి పుట్టుక మరణం అవి దురదృష్టం కావచ్చు, కానీ ఇటువంటి మహానుభావుల యొక్క ఈ కార్యక్రమాల్లో మనందరినీ పార్టిసిపేట్ చేసే అదృష్టం కూడా భగవంతుడు ఇవ్వడము, అచ్యుత్ గారు మాకు ఇన్ఫార్మ్ చేయటము, వెంకన్న గారు, శ్రీనివాస్ గారు, అందరు పెద్దలు, గ్రామస్తులు చాలా చాలా ఇటువంటి మహానుభావుడు, ఇటువంటి ఇతని యొక్క ఇది శ్రీనివాస్ గారి తాలూకా ఇది ఈ స్కూల్లో పాఠశాలలో పిల్లలకు కూడా తెలియజేస్తుండాలి. మన గ్రామంలో ఇలాంటి మహానుభావుడు పుట్టాడు రా, ఇలాంటి సాధించాడు. వాస్తవుడు ఎక్కడో మనం మహానుభావులు మహనీయులు గురించి చెప్తాం. మన గ్రామంలో మహానుభావుడు మహనీయుడు పుట్టాడు, దేశానికి అర్పించాడు కాబట్టి ఇలాంటి యొక్క స్ఫూర్తిని మనం రాబోయే తరానికి పిల్లలకి అందించే ప్రయత్నం గ్రామస్తులు, గ్రామ పెద్దలు, టీచర్స్ అందరము కూడా ఆ బాధ్యత వహించాలని, అలాంటి శక్తియుక్తిని భగవంతుడు మనందరికీ ఇవ్వాలని ముఖ్యంగా మరొకసారి ఆ తల్లిదండ్రులకి ఆ యొక్క మానసిక వేదన తీర్చడానికి ఆ శక్తిని భగవంతుడు ఆ ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, గ్రామస్తులు కూడా వాళ్ళకి ఆ కుటుంబానికి సహకరిస్తూ మా వంతుగా సత్యసాయి సేవా సంస్థ కానీ మేమందరం పెద్దలు చిన్నలు అందరం కలిసి మీ కుటుంబానికి ఏదైనా కావాల్సిన సహాయ సహకారాలు ఉంటే మా వంతుగా మా ప్రయత్నం మేము చేస్తాం. నిజమైన నివాళులు శ్రీనివాస్ గారికి అర్పించాలంటే మనం అందరం ఆ సేవా స్ఫూర్తి నింపుకొని కనీసం అంత ఆశయాలు మనకు లేకపోయినా కనీసం మన గ్రామం కోసమని చిన్న మంచి పని చేద్దాం, మంచిని గౌరవిద్దాం, అందరిని ప్రేమిద్దాం, అందరిని సేవిద్దాం అనే తపన ఆర్తి మనం ఉండాలని ఆ సంకల్పం నిజంగా మనకు వస్తే అది నిజమైన నివాళులు అర్పించినట్టు ఆ మహానుభావుడికి శ్రీనివాస్ గారికి మరొక్కసారి నివాళులు అర్పిస్తూ ఆ కుటుంబానికి ఆ ధైర్యాన్ని ఇవ్వాలని అందరం వేడుకుంటూ సాయిరాం.
కుటుంబం మొత్తానికి ఆ భగవంతుడు ఇంకా ధైర్య సాహసాలు ఇచ్చుకుంటా చేయాలని మనసారా కోరుకుంటున్నాం. ఇలాంటి ఇవాళ మన ప్రధానమంత్రి గారు కూడా ఏమి ఎక్కడే ఉన్నా కూడా ఇయ్యళ్ళకి ఒక్కసారి పోయేసి ఆ మిలిటరీ వాళ్ళతో ఒక్కరోజు గడిపి, ఎందుకంటే మనందరం నిశ్చితంగా మీరందరూ చూస్తున్నారు ఇవాళ టీవీలలో గనక ఎన్నో దేశాలు బాంబులు పెట్టి ఇళ్ళకి ఇళ్ళే నాశనం అయిపోతున్నాయి. ఇవాళ అలాంటి మన ఆ మిలిటరీ వాళ్ళు ఉండబట్టి ఆ దేశాన్ని కాపాడబట్టి మనందరం నిశ్చితంగా పడుకుంటున్నాం. అలాంటి వ్యక్తి మన నుంచి దూరం కావటం తల్లిదండ్రులకి కడుపు బాధ ఎవరూ తీర్చలేనిది. భగవంతుడు వాళ్ళ తల్లిదండ్రులకి ఆత్మస్థైర్యం ఇవ్వాలని, మరియు ఆ కుటుంబానికి వాళ్ళ అన్నదమ్ములు కానీ వాళ్ళ అక్క చెల్లెళ్ళు కానీ వాళ్ళ తమ్ముడిని చూసుకొని ఎవ్వరు కూడా ఒక చేతికొచ్చి ఒక ప్రయోజకుడైనటువంటి తమ్ముడు అన్నో చనిపోయినప్పుడు ఆ కుటుంబ బాధ మనం తీర్చలేము చేయబట్టి అది ఆ భగవంతుడే వాళ్ళ ధైర్య సాహసాలు ఇవ్వాలి. మనందరం కూడా మళ్ళొక్కసారి వాళ్ళ కుటుంబానికి ధైర్య సాహసాలు ఇవ్వాలని భగవంతుడు.